నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఒక టాపిక్ చాలా భయానకంగా అనిపిస్తుంది. ఆ టాపిక్ విషయంలో దాంట్లో ఎక్స్ప్లాయిటేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ జరుగుతూ ఉంటుంది. అదే బ్లాక్ మ్యాజిక్. మా సొంత వాళ్లే ఇదే మాట వింటాను సార్. బయట వాడు ఎవడో చేశాడండి, మాకు వాడికి సంబంధం లేదని వాడు చేశాడు అనేది వినం. మా సొంత వాళ్ళేనండి, మా ఎదుగుదలని చూసి ఓర్వలేక చేసేసారు, బ్లాక్ మ్యాజిక్ చేశారు. ఎప్పుడైతే చేశారో అప్పటి నుంచి మాకు రకరకాల కష్టాలు అని చెప్తూ ఉంటారు. రకరకాల పర్సన్స్ దగ్గరికి వెళ్ళామండి, లక్షలకు లక్షలు పోగొట్టుకున్నాం. మేము తీసేస్తాం, మేము మాత్రమే తీయగలమని కొంతమంది, మీరు తీయించుకోకపోతే చచ్చిపోతామని, ఇట్లా రకరకాల ఎక్స్ప్లాయిటేషన్ జరగటం. అమ్మ బాబా, అలాంటి ఒక ట్రామా సిచ్యువేషన్ ఎవరికి రాకూడదేమో అని అనిపిస్తుంది, పగవాడికి కూడా. అసలు ఉన్నాయా సార్ ఈ బ్లాక్ మ్యాజిక్స్? దీని నుంచి బయటపడాలి అంటే అన్ని లక్షలు వదిలించుకోవాల్సి ఉంటుందా? ఒకసారి మీరేమంటారు సార్?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ అనే సబ్జెక్ట్ ఉందా లేదా అని ఖచ్చితంగా మాట్లాడితే ఉంది, కానీ ఇప్పుడు చేసే వాళ్ళు అంత బలమైన వాళ్ళు లేరు.
లేరు, అరుదుగా అయిపోయింది,
చాలా అరుదుగా అయిపోయింది, ఇప్పుడు లేదు. ఎవరైనా మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటే నమ్మకండి ఫస్ట్. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇవాళ రేపు ఉన్న సొసైటీలో ద్వేషాలు పెరిగిపోయాయి. పెరిగిపోయడం వల్ల కొంతమంది దాన్ని ఆసరాగా తీసుకొని మీకు ఎందుకు మనం చేసి పెడదాం, ఇన్ని లక్షలు తీసుకురా అని అంటారు. వీళ్ళు వాళ్ళ మీద ఉన్న కక్షతోని సరే ఈయన ఏదో చేసి పెడతా అన్నాడు కదా, మన కక్ష తీరిపోతుంది కదా, కనబడకుండా అక్కడ ఏదో అవుతుంది కదా అనుకునే దాంతోనో, లేదా వాళ్ళెవరో మీ మీద చేశారంటారు, వీళ్ళు ఏదో కష్టాలు పడుతుంటే అది మేము తీసేస్తామంటారు, బ్లాక్ మ్యాజిక్. అవన్నీ ఏంటంటే మరి మీరు ఉందని ఎలా అనగలరు అంటే నేను ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి.
చెప్పండి.
ఇప్పుడు మనకి దురద గుండాకు అని ఉంటుంది, దురద వేస్తుందా లేదా?
అవును, అది తగిలితే దురద
బంగ్ అని తింటారు మనకి దాన్ని ఏమంటారు, హోలీ పండుగ రోజు తింటారు.
హోలీ పండుగ
అది తినేటప్పుడు వాళ్ళు నవ్వుతూ తింటే నవ్వుతూనే ఉంటారు, ఏడుస్తూ తింటే ఏడుస్తూనే ఉంటారు.
అవును,
సంథింగ్ అంటే ఏంటి అదంటే ఒక చిన్న మందు ఒకటి పనిచేస్తుంది, ఫైన్. అట్లాగే మనం ఏదైనా ఒక వ్యక్తిని ఒక మనసు బాధపడేలాగానేసరికి అతను డిప్రెషన్లోకి వెళ్తున్నాడా లేదా, మాటకు ఉంది.
ఆ మాటకు ఆ పవర్
అంటే ఏమిటి, ఒక పదార్థానికి ఒక మాటకి ఒక ఎనర్జీ ఉంది.
అనేది మనకి సింపుల్గా మనకు అర్థమవుతుంది కదా. అలాగే పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్ అనేటువంటిది ఏదైతే ఉందో అది కూడా ఉంది, లేదని నేను అనను. కానీ ఇప్పుడు చేసే వాళ్ళ సంఖ్య చాలా అరుదు. ఎవరైనా చేస్తాను అని అంటే ఫస్ట్ మీకు చేశారనే దాని నుంచి ఫస్ట్ బయటకు వచ్చేసేయండి.
అదంత ఈజీ కాదు సార్, వాళ్ళని కన్విన్స్ చేయలేం మనం.
అంత ఈజీ కాదు. ఇంకోటి ఏంటంటే ఆ బ్లాక్ మ్యాజిక్ అందరి మీద చేయలేరు కూడా.
ఏ?
ఎందుకు చేయలేరు అంటే దానికి బ్లాక్ మ్యాజిక్కి మీరు గురవ్వాలి అంటే శుభగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉండకూడదు, పాపగ్రహ సంబంధాలు లగ్నాన్ని ఎక్కువ కనెక్ట్ అయి ఉండాలి, అప్పుడే అది పనిచేస్తుంది, అదర్వైజ్ పనిచేయదు. ఇప్పుడు నేను నాకు శుభగ్రహ కాంబినేషన్స్ చాలా ఎక్కువ. ఇప్పుడు నన్ను బ్లాక్ మ్యాజిక్, నాకు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేస్తానంటే నాకు రాదు అసలు, నా మీద చేయలేరు అసలు. నేను కావాలంటే నా వెంట్రుకలు ఇస్తాను, నా బట్టలు ఇస్తాను, నా కాళ్ళ కింద మట్టి ఇస్తాను, గోర్లు ఇస్తాను, చేయమనండి, చేయలేరు.
చెయ్యలేరు. గోర్లు. <laughs> right
ఎందుకు చేయలేరు అంటే because of ఆ ఎనర్జీ దానికి కనెక్ట్ అవ్వదు.
రైట్.
ఎవరికి కనెక్ట్ అవుతుంది అంటే పాపగ్రహ సంబంధాలు లగ్నాన్ని బాగా పాడైపోయింది వాళ్ళు దాని ద్వారా ఇబ్బంది పడ యోగం ఉండాలి. రెండవది ఏంటంటే వీళ్ళకి అంత నిష్టగా బ్లాక్ మ్యాజిక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల పాటు కఠోరమైనటువంటి దీక్షలా చేస్తారు దాన్ని, కఠోరంగా ఆ ఫుడ్ విషయంలో కానీ అండ్ ప్రాణాయామ విషయాల్లో కానీ కొన్ని దేవతా ఉపాసనల విషయంలో కానీ కఠోరంగా చేసి చేస్తారు దాన్ని. కానీ ఇప్పుడైతే నాకు తెలిసి చేసే వాళ్ళ సంఖ్య లేదు పెద్దగా, అసలు ఎక్కడో చెప్పలేము అది మనం. అయితే ఇక్కడ ఈ పర్టికులర్గా ఈ వీడియో దేనికంటే మిమ్మల్ని మీ మీద ఎవరో చేశారేమో భ్రమ నుంచి ఫస్ట్ బయటికి రండి.
ఎలా రావాలి?
ఎలా రావాలో చెప్తాను. ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వాస్తుదోషం ఉండడము, మీ గ్రహస్థితిలో మార్పులు రావడం వల్ల, మీ ప్యాటర్న్, మీ ఆలోచన విధానంలో ప్యాటర్న్లో చేంజెస్ వల్ల మీరు ఆ భ్రమలో ఉంటారు, చేశారేమో అనే భ్రమలో ఉంటారు. అసలు 90 అంటే ఒక కోటి మందిలో ఒకరికి చేయడం కూడా చాలా కష్టం అది. మిగతా 99,99,999 మంది చేశారనే భ్రమలో ఉంటారు.
అయ్యాయి.
ఒకరికి అయి ఉంటుంది, బట్ మిగతా వాళ్ళంతా భ్రమలో ఉంటారు చేశారేమో అని.
భ్రమలో.
అది ఎందుకు జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెర్క్యూరీ పాడవుతాడమ్మా ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి. బుధుడు కనుక పాడైతే నా మీద ఏదో మంత్రప్రయోగం జరిగింది అనే భ్రమలో బ్రతుకుతూ ఉంటారు వీళ్ళు. నిజంగా జరగదు అసలు, అక్కడ బ్రతుకుతుంటారు. అలాంటప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమిటంటే బుధుడికి అధిష్టాన దేవత ఇది విష్ణుమూర్తి.
కృష్ణ
విష్ణు సహస్రనామాలు కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. రెండవది, ప్రతిసారి బ్లాక్ మ్యాజిక్ వల్ల ఇబ్బంది రాదు మీకు. మీరు అనుకోవచ్చు లేదంటే నేను చాలా ప్రాక్టికల్ కానీ నాకు ఈ విషయాల్లో ఈ మధ్య ఇబ్బంది పడుతుంది అంటారు. దానికి కారణం ఏమిటంటే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ. నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న ఒక వాస్తుకి వెళ్ళాను. అసలు కామన్గా కన్స్ట్రక్షన్ ఏరియాలో మనం వాస్తుకి వెళ్ళామంటే కంపాస్ పెడితే అది ఒక దగ్గర ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 10 డిగ్రీస్ చూపించింది అనుకోండి, అటు వెళ్తే 40 డిగ్రీస్ చూపిస్తుంది, తిరిగిపోతూ ఉంటుంది.
తిరిగిపోతుంటుంది.
అబ్బా మాకు కన్స్ట్రక్షన్ జరిగే సమయంలో వాస్తు చూడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే డిగ్రీస్ ఒక పట్టాన్ని దొరకవు.
అవును.
మైండ్లో మంత్రం ఏదైనా అమ్మవారిది ఏదో ఒక మంత్రం చాంటింగ్ చేస్తూ పట్టుకుంటే అప్పుడు కుదురుతుంది, ఇది కుదురుగా నిలబడుతుంది.
బా పవర్.
చూడండి అసలు ఎంత విచిత్రం.
మా ఇంటికి వచ్చినప్పుడు కూడా మీరు అన్నారు ఈ మాట కదా, వెరీ బిగినింగ్ స్టేజ్ లో.
అవును అన్నాను, మీ ఇంట్లో ఏంటంటే నీకు పాజిటివ్ బిగినింగ్ స్టేజ్లో అన్నాను, ఏంటి మీ ఇంట్లో కొత్త ఇంటికి?
కాదు కాదు, కొత్త ఇంటికి వెరీ బిగినింగ్, ఇంకా పిల్లర్స్ స్టేజ్ లో వచ్చారు మీరు.
అవును అవును అన్నాను, బిగినింగ్ ఇంకా ఇంకా పిల్లర్స్ అప్పుడే వేశారు అప్పుడన్నా. మొన్న ఏమైందంటే ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏమిటండి ఇంత పాజిటివ్ ఎనర్జీ ఉంది ఏంటి మీ దగ్గర, ఇది ఇంకా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కదా అంటే అప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పారు, సార్ కింద సెల్లార్లోకి ఈ ఏరియాలో ఒక 4-5 గోవులు ఉంటాయి సార్, వచ్చి కూర్చుంటుంటాయి రోజు అన్నారు.
ఓ <laughs> అమేజింగ్.
అసలు అందుకు కదా ఇక్కడ ఇంత పాజిటివ్ వచ్చింది అనిపించింది.
<laughs>
అంటే దీన్ని మనం దీనివల్ల ఏం నేర్చుకోవాలి, ఒకటి మనం గోశాలకు వెళ్తుండాలి రెగ్యులర్గా, గోవులకి ఏదైనా తినిపిస్తుండాలి. ఎందుకు తినిపించడం వల్ల ఏమిటి అంటే గోవుల సకల దేవతలు ఉంటారు. మీరు ఎప్పుడైతే గోవుకి వెళ్ళి తినిపిస్తున్నారో సకల దేవతల యొక్క తేజస్సు మీకు కనెక్ట్ అవుతుంది.
డెఫినెట్లీ.
ఇప్పుడు ఆంజనేయ స్వామి తేజస్సును ఎందుకు అందరూ ఆ పార్వతీదేవి మైలేక వాయువుకి వాయు, అగ్నికి అగ్ని తీసుకెళ్ళి వాయువుకి ఎందుకు ఇచ్చి భరించలేకపోతున్నారు అంటే ఏమిటి, మీ దగ్గర ఉన్న ఎనర్జీ కంటే దాన్ని బీట్ చేసే ఎనర్జీ, దేవతా ఎనర్జీ ఎక్కువగా ఉందనుకోండి, మీ దగ్గరికి ఆ బ్లాక్ మ్యాజిక్ కానివ్వండి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి మీ దగ్గరికి రాదు.
అవును. రాదు.
అంటే అందుకే మన మహర్షులు వెరీ క్లియర్గా శ్రీకృష్ణ పరమాత్మ కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, ఎవరైనా సరే ఏం చెప్పారు, గోవులు, గోవిందుడు అంతే కదా.
అవును.
శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకండి గోవుల చుట్టూ ఉన్నాడు ఆయన ఎప్పుడు,
కరెక్ట్.
అది మనం అర్థం చేసుకోగలగాలి. మీరు గోశాలకు వెళ్తున్నారు రెగ్యులర్గా, గోవులకు తినిపిస్తున్నారు, ఆటోమేటిక్గా మీకు ఆ ఎనర్జీ అనేది ఎవరైనా ఏదైనా చేసినా కూడా పోతుందండి.
రైట్.
ఎందుకంటే గోవుకున్న శక్తి అది. కొంతమంది శక్తి అది.
దాని ఆరాకున్నటువంటి శక్తి.
మీరు ఎవరైనా ఇప్పుడు కొంతమంది దశమహావిద్యల్లోనో లేకపోతే కొన్ని కొన్ని బీజాక్షరాలతో తీసుకున్నవి చేస్తారు, వాళ్ళు చెయ్యలేము అన్నప్పుడు గోవు చెవులోనే వదిలేస్తారు ఆ మంత్రాన్ని.
ఓ ఓకే, విసర్జించటమా?
వాళ్ళకి విసర్జించి వదిలేయడం, గోవు చెవులో చెప్పి వదిలేయాలి. ఇప్పుడు కొంతమంది కర్ణపిశాచి చేస్తారు. కర్ణపిశాచి చేస్తే ఏమవుతుందంటే దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి. అది ఇంకా ఎట్లా ఉంటుందంటే ఇలా మనిషి వెళ్తున్నాడు అనుకోండి, వాడిది వాడది వాడిది చెప్తూనే ఉంటుంది, కంటిన్యూ చెప్తూనే ఉంటుంది.
చెప్తూనే ఉండు బాబోయ్, అమ్మ బాబోయ్.
వాడు భరించలేక చెవుల్లోంచి రక్తం గారంత చెప్తూనే ఉంటుంది. వాడు బాబు నువ్వు చెప్పడం వద్దు నువ్వు వద్దు అని చెప్పని తీసుకెళ్ళి వదిలేస్తాడు.
<laughs> రైట్.
అయితే అందులో రెండు సాధనలు ఉంటాయి. ఎలా అంటే నాకు స్ఫురణ వచ్చి నేను స్ఫురణ అనుకున్నప్పుడే నాకు చెప్పాలి, నేను ఆలోచించినప్పుడే చెప్పాలి.
నేను అనుకున్నప్పుడు
నాకు మిగతా టైంలో నాకు లైవ్ టెలికాస్ట్ వద్దు అని సాధన చేసే వాళ్ళు ఉంటారు.
వద్దు.
అలాంటి వాళ్ళకి వస్తుంది.
ఓకే.
అది కఠోరమైన 12 సంవత్సరాలు 18 సంవత్సరాలు సాధన చేయాలి దానికి. ఓకే, అలాంటప్పుడు ఈ భరించలేని వాళ్ళు చెవులు వదిలేస్తారు. అంటే ఏమిటి, గోవుకి ఒక మంత్రాన్ని తీసుకునే శక్తి ఉంది, మీలో ఉండే నెగటివ్ ఎనర్జీని న్యూట్రల్ చేసే శక్తి ఉంది, పాజిటివ్ ఎనర్జీని నింపే శక్తి ఉంది అని మన వాళ్ళు మన మహర్షులు గుర్తించారు. కాబట్టి గోవుకు నాయనా నువ్వు తినిపించు, గో సేవ చేయి అన్నారు. సేవ చేయమన్నారు అక్కడికి వెళ్ళి, ఎందుకు ఎనర్జీ అలాంటిది. సో అది అయితే ఇక్కడ ఒకవేళ గోవులు లేవు, నిమ్మకాయ దీపం పెట్టాలి ఇంట్లో.
ఓకే, ఇంట్లో పెట్టచ్చా సార్ నిమ్మకాయ?
ఇంట్లో పెట్టచ్చు, ఎందుకు పెట్టకూడదు?
పెట్టకూడదు, గుళ్ళోనే పెట్టాలి అంటారు.
లేదు లేదు లేదు, పెట్టచ్చు, హ్యాపీగా పెట్టుకోవచ్చు.
పెట్టచ్చా? రైట్.
నిమ్మకాయ ఏమో మీరు కట్ చేసుకొని జ్యూసులు చేసుకొని తాగేవచ్చు, దీపం పెట్టకూడదా?
దీపం మాత్రం పెట్టు. అవును, లాజిక్ మిస్ అయ్యాం సార్.
<laughs> బిర్యానీ వండుకుని అందులో పిండేసుకుంటారు, నిమ్మకాయ జ్యూస్ తాగేస్తారు, కానీ పెట్టేసరికి మీకు ఎన్ని భయాలు ఎన్ని ఆలోచనలు వస్తాయట.
భయం.
అది కూడా మీరేమి తాంత్రికాలు ఏం చేయట్లేదు కదా, భగవంతుడి ముందే పెడుతున్నారు, అమ్మవారి ముందు పెడుతున్నారు.
జస్ట్ దీపం
దుర్గా సంబంధించినటువంటి పటం ముందు దుర్గా స్తోత్రాలు చదువుతూ రాహుకాలంలో పెట్టాలి. రాహుకాలంలో ఇంట్లో కనుక మీరు నిమ్మకాయ దీపం పెట్టగలిగితే మీకు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారని అనుమానం ఉంది, అనుమానం అంటున్నా నేను, చేసే స్థితి అంత లేదు, అంత సీన్ లేదు ఇప్పుడు ఉంది, మీకు అట్లాంటివి కాంబినేషన్స్ అనిపిస్తున్నాయి, పెడితే వెంటనే పటాపంచలేకపోతాయి, పోతాయి, 100% పోతాయి.
పోతాయి.
అంటే ఆ ఎనర్జీ రాదు. ఫస్ట్ మీ థింకింగ్ ప్యాటర్న్ మారిపోతుంది. అరే ఏమీ లేదు నేను భావిస్తున్నానేమో అని ఒక క్లారిటీ వస్తుంది.
ప్రతిరోజు రాహుకాలంలో, రోజు ఉంటుంది రాహుకాలం.
ప్రతిరోజు రాహుకాలం చేసుకోవచ్చు. అందులో పర్టికులర్గా ఇంకా తీవ్రంగా ఎవరికైనా ఉంటే కనుక శని మంగళవారాలు పెట్టాలి. శనివారం మంగళవారం దుర్గాపటం పెట్టుకొని చక్కగా దానికి అలంకరించుకొని నిమ్మకాయ పిండేసి దాన్ని వెనక్కి తిప్పి 2 నిమ్మకాయల్లో నేతితో నెయ్యి పోసి దీపాన్ని 3 ఒత్తులు లేదా 4 ఒత్తులైనా మంచిదే. ఇలాంటి బ్లాక్ మ్యాజిక్స్ ఉన్నాయని డౌట్ ఉన్నప్పుడు 4 ఒత్తులు పెట్టుకోవచ్చు. పెట్టుకొని దుర్గా అష్టోత్తరం చదివి గారెలు నైవేద్యంగా పెట్టమని చెప్తుంది శాస్త్రం. గారెలు నైవేద్యంగా పెట్టి ఆ గారెల్ని మీరు తినడం, కొన్ని ఎవరికైనా ప్రసాదంగా పంచిపెట్టవచ్చు. అప్పుడు ఖచ్చితంగా పోతుంది ఆ దోషం.
రైట్ సార్, డెఫినెట్ గా ఈ ఇల్యూషన్స్ నుంచి ఎన్నాళ్ళు ఇలా చేయమంటారు?
యా, వాళ్ళకి ఒక కొన్ని రోజులు చేయగానే వాళ్ళకి అర్థమైపోతుంది, వాళ్ళు క్లియర్ అయిపోతుంది. మార్చేయచ్చు.
ఓ 21 days అలా చేయటం continuous చేసుకోవచ్చు.
21 days 40 days ఇట్లా కూడా చేసుకోవచ్చు.
అలా చేసుకుని ఇల్యూషన్స్ నుంచి బయటపడాలి. ఒకవేళ తీవ్ర స్థాయిలో నిజంగానే జరిగింది అని అంటే ఎట్లా, ఎవరిని ఆశ్రయించాల్సి ఉంటుంది?
దత్తాత్రేయ ఆలయాలు ఉన్నాయి. జయ గురుదత్త శ్రీ గురుదత్త మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి వాటి అన్నిటికీ తీసేస్తారు 100%.
అలా ఆ మార్గంలో వెళ్ళి వాటి నుంచి బయటపడాలి.
ఇంట్లో కొంచెం సమ్ నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుంది, అలాంటప్పుడు కూడా అది క్లియర్ అవుతుంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.